ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం డిసెంబర్ 10వ తేదీన dhanussu rashi వారు ఒక పెద్ద గండం నుండి ఎలా బయటపడే శుభ సమయం వస్తుందో తెలుసుకుందాం. మీరు ఎన్ని రోజులుగానో మీ మనసును ఇబ్బంది పెట్టిన ఒక సమస్య, ఒక అడ్డంకి, ఒక భారం, ఇవన్నీ ఈరోజు తగ్గిపోతున్న సూచనలు ఉన్నాయి. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీరు పడుతున్న గండం తొలగే సమయం వచ్చింది. అంటే డిసెంబర్ 10 మీకు సాధారణ రోజు కాదు. ఇప్పటికీ మీపై భారంగా ఉన్న ఒక గండం, అది పని, డబ్బు, కుటుంబం, ఆరోగ్యం లేదా మనసుకు సంబంధించిందైనా ఈరోజు గ్రహస్థితులు దాన్ని తొలగించే దిశగా పనిచేస్తున్నాయి. కొంతకాలంగా ముందుకు కదలని పని కదులుతుంది. అడ్డం పెట్టిన వ్యక్తులు తప్పుకుంటారు. మీ మాటకు విలువ తిరిగి వస్తుంది. భయం, ఆందోళన కూడా తగ్గిపోతుంది. మీకు ఊపిరి పీల్చుకున్నట్లు అనిపించే రోజు ఇదే. ఇక రెండవది వచ్చేసి డబ్బు విషయంలో ఉన్న గండం కూడా తగ్గుతుంది. ఎలా అంటే డబ్బు రాక ఆలస్యం అవ్వడం, పనులు సెట్ కాకపోవడం, ఎక్కడో అడ్డుపడడం, ఇవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. కానీ ఈరోజు అంటే డిసెంబర్ 10వ తారీఖు రావలసిన డబ్బు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. లాభం నిలిచిపోయి ఉంటే మళ్ళీ కదులుతుంది. ఇక చిన్న పెట్టుబడికి కూడా మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఇది మీ ఆర్థిక గండం నుండి బయటపడే స్పష్టమైన సూచన. ఇక మూడవది, ఇంట్లో ఉన్న గండం కూడా తగ్గుతుంది. ఎలా అంటే సంబంధాల్లోని ఒత్తిడి, మాటల్లోని తేడాలు, ఎవరో మీపై కోపంగా ఉండడం ఈరోజు మెల్లగా కరిగిపోతాయి. మాట్లాడని వ్యక్తి మళ్ళీ మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. అపార్థాలు తొలగిపోవడం లాంటివి కూడా జరుగుతాయి. ఇక ఇంట్లో శాంతి పెరగడం కూడా కనిపిస్తుంది. మీ హృదయం లైట్గా అవుతుంది. ఇక నాలుగవది, మానసిక గండం అంటే బరువు తగ్గి ధైర్యం పెరుగుతుంది. అంటే కొన్ని రోజులుగా మిమ్మల్ని బాధ పెట్టిన టెన్షన్స్, లోపలి కలతలు ఈరోజు తగ్గిపోతాయి. మీరు మళ్ళీ పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతారు. నిర్ణయాలు తీసుకునే ధైర్యం కూడా వస్తుంది. ఇక ఈ శుభ ఫలితాలు ఎందుకు వస్తున్నాయి చూసేద్దాం. డిసెంబర్ 10న ధనుస్సు రాశిపై గురుగ్రహ శుభదృష్టి పడుతుంది. ఇది మీ అడ్డంకులను తొలగివేస్తుంది మరియు శుభమైన దారిని కూడా చూపిస్తుంది. అదృష్టాన్ని యాక్టివ్ కూడా చేస్తుంది. అందుకే ఈరోజు మీరు ఒక గండం నుండి బయటపడతారు. కాకపోతే ఇంకా మంచి జరగాలంటే చిన్న సూచనలు మాత్రం చేయాలి. ఈరోజు మరింత శుభ ఫలితాలు బలపడాలి అంటే ఉదయం ఒక దీపాన్ని వెలిగించండి మరియు పసుపు తిలకం పెట్టండి. గురువు గారికి లేదా శ్రీ దత్తాత్రేయ స్వామికి నమస్కారం చేయండి. ఒక మంచి పనిని కూడా ప్రారంభించండి.
ఇక మొత్తంగా చెప్పాలి అంటే డిసెంబర్ 10వ తేదీ dhanussu rashi వారికి నిజంగా ప్రత్యేకమైన రోజు. ఎన్ని రోజులుగా మీ అడ్డంకుని బాధపెట్టి ముందుకు వెళ్ళనివ్వని ఒక పెద్ద గండం, అది పని, డబ్బు, సంబంధం, ఆరోగ్యం లేదా మానసిక ఒత్తిడి ఏదైనా కావచ్చు. ఈ రోజు దానిలో నుంచి బయటపడే శుభ సమయం మీకు లభిస్తోంది. గ్రహాల అనుకూలత మీ పక్కన నిలబడుతుంది. మీ అడుగులు బలపడుతున్నాయి. మీ ఆలోచనలు స్పష్టమవుతున్నాయి. మీ ముందున్న దారులు కూడా తెరుచుకోబోతున్నాయి. ఈరోజు మీకు ఒక కొత్త ప్రారంభం, ఒక కొత్త శక్తి, అడ్డంకి తగ్గిపోతుంది. శుభం ప్రారంభమవుతుంది. అదృష్టం మళ్ళీ మీ వైపు తిరుగుతుంది. మీరు ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. ఎందుకంటే ఈరోజు మీరు నిజంగా ఒక గండం నుండి బయటపడతారు. వీడియో నచ్చిందా అండి? నచ్చితే గనక ప్లీజ్ లైక్ చేయండి, మీ dhanussu rashi ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేసేయండి. Thank you so much for watching.